సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. శ్రీవాస శ్రీపతి శ్రీమదావర సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. శ్రీధర లోకత్రయాత్రయ సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. సకలస్వంగ సదానంద నంద్య.
ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత గురించి తెలియజేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది.
ఒక్క నిమిషం చూసి చెప్తాను.
షిరిడి సాయిబాబా మందిరం ప్రారంభించిన తర్వాత గత 30 సంవత్సరాలుగా విష్ణు సహస్రనామ పారాయణ మండలి ఆధ్వర్యాన గత 30 సంవత్సరాలుగా ధనుర్మాస కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ గుడి ఆధ్వర్యాన.
996 84 849.
దీనికి సంబంధించినంత వరకు ఈ 30 సంవత్సరాలుగా జరిపేటువంటి కార్యక్రమంలో ప్రతి ఇంటి నందు కూడా భక్తుల యొక్క ఇళ్లకు వెళ్ళి అక్కడ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని శ్రీహరి గారి ఆధ్వర్యాన నడిపేటువంటి కార్యక్రమం ఇది.
సరే.
దానిలో భాగంగానే ఈ 30 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించినంతవరకు కూడా అత్యంత విశిష్టమైనటువంటి కార్యక్రమాలు రెండుగా ఉంటాయి. ఆ రెండు 11వ తారీఖు, 13వ తారీఖు. 11వ తారీఖున పాయస ప్రసాదాన్ని ఒక వెండి గిన్నెలు, స్టీల్ గిన్నెల్లో మనం దాన్ని ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది ఉచితంగానే. దీనికి ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్త జనాలు ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. సుమారు 4 నుంచి 5 వేల మంది వరకు కూడా వస్తారు. ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వారందరికీ ఉచితంగానే ఆ స్టీలు గిన్నెల్లో పాయసాన్ని అందజేయడం అనేటువంటి జరుగుతాం. దీనికి సంబంధించినంత వరకు కూడా 13వ తారీఖున వచ్చేప్పటికి కళ్యాణం జరిగేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి కార్యకర్త అంటే కర్తలుగా ఉండేటువంటి మద్దు శ్రీనివాసరావు, సుధారాణి దంపతులు, అదేవిధంగా మద్దు వెంకటేశ్వర్లు, శ్రీదేవి దంపతులు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమం అయినప్పటికీ కూడా సునాయాసంగా జరిగేటానికి కారణం బాబా గారి ఆశీస్సులే అనేటువంటిది మేము నమ్మినటువంటి. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చిన్నజీయర్ స్వామి గారు ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు మా లెక్చరర్ అయినటువంటి హరివిఠల్ గారు కూడా దీనిలో పాలు పంచుకోవటం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి దైవ కార్యక్రమాలు దైనందినంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో ప్రజానీకం అందిస్తున్నటువంటి ఏదైతే మాకు సహకారం ఉందో ఆ సహకారాన్ని బేస్ చేసుకుని ఇంత పెద్ద కార్యక్రమాలు అయినా కూడా సునాయాసంగా నడుపుకుంటూ వెళుతున్నాము అనేటువంటి దీనికి కారణం ఒకటే, బాబా గారి ఆశీస్సులు మా పైన ఉండటం. మా పైన ఉండటానికి కారణం భక్త ప్రజానీకం యావత్తు కూడా మమ్మల్ని, మా మందిరాన్ని ఆదరిస్తున్నారు అనేటువంటిది కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పూర్తి వివరాలన్నింటినీ కూడా మా మందిర వివరిస్తారు.
పౌర్ణమి రోజున ఈ సంస్థను ప్రారంభించబడి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఆయా గృహాల్లో నిర్వహించడానికి మాకు ఆసక్తి కలిగినప్పుడు మొట్టమొదటిగా మందిరంలో మందిర గౌరవాధ్యక్షుడైన శ్రీ గౌతమరెడ్డి గారి సహకారంతో ఈ సంస్థని మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత 30 సంవత్సరాలు బట్టి అత్యంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం వేలాది మంది భక్తులతో జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా వైభవంగా జరుగుతోంది. దానిలో ముఖ్యమైన రోజులు 11వ తేదీ, 13వ తేదీ. 11వ తేదీ ఆండాళ్ తల్లి, ఎవరైతే మనమ్మ గోదా తల్లి రంగనాథుని వివాహం చేసుకోవడానికి 108 గిన్నెల పాయసంతో నీకు నివేదన చేస్తాను, నన్ను వివాహం చేసుకోని కోరింది. ఆ వివాహం అమ్మవారి పాయస నివేదన మొక్కు తీర్చకుండానే రంగనాథుడు అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఆ మొక్కుని తర్వాత కాలంలో రామానుజాచార్య వారు తీర్చారు. మనం కూడా ఆ సాంప్రదాయంలో నడుస్తున్నాం కనుక, మనందరం కూడా గోదా తల్లి యొక్క బంధువులం కనుక మనం ఆ మొక్కుని మద్దు శ్రీనివాసరావు దంపతులు ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఆ గంగాళాల్లో కూడారై అంటే పాయసం, అమ్మవారికి ఇష్టమైనది పాయసం, అటువంటి పాయసాన్ని నివేదన చేసి రంగనాథుడు స్వీకరించిన తర్వాత భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అటువంటి విశేషమైన పాయసం కనుక స్వీకరిస్తే మనిషి కావలసిన ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయనేది ప్రతీతి. అందుచేత ఆ రోజు ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా అన్ని వేల మందికి కూడా ఆ యొక్క కలశాల్లో పాయసం ఇవ్వడం జరుగుతుంది. ఈ పాయస నివేదన కలశంలో తీసుకోవాలి అనుకున్న వారందరూ 8వ తేదీ జరిగే ముత్యాల హారతి రోజున టోకెన్స్ తీసుకుంటే ఆ టోకెన్స్ ఉన్న వారందరికీ కూడా కలశాలలో ఉచితంగానే పాయస ప్రసాదం ఇవ్వటం జరుగుతుంది. తర్వాత కార్యక్రమం 13వ తేదీ కళ్యాణ మహోత్సవం. మన గోదారంగనాథుని కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవమైంది. ఆ రోజు కళ్యాణ మహోత్సవంలో ఎవరైతే వివాహం కాలేదో వధువరులు వారందరికీ కూడా కళ్యాణం అయిన తర్వాత దేవుడి మీద ఉండే మాలని, కళ్యాణ మాలని వాళ్ళకి సమర్పించడం జరుగుతుంది. ఎప్పుడైతే భగవంతుడి మాలని పెళ్లి కావాల్సిన వాళ్ళకి వేశామో వారందరికీ మళ్ళా సంవత్సరం తిరిగేలోపు వివాహం జరిగి తీరుతుంది. అవన్నీ కూడా గత 30 సంవత్సరాలు బట్టి మేము చూస్తూ ఉన్నాం. అంచేత వివాహం కావాల్సిన వాళ్ళందరూ కూడా కళ్యాణం రోజున ఇచ్చేసి ఆ కళ్యాణం వాళ్ళు వేయించుకోవాలని, కళ్యాణం రోజున ఉభయదాతలుగా ఉండి ఆ యొక్క జరిగే ఖర్చులంతా భరిస్తున్నటువంటి మద్దు వెంకటేశ్వర గారు వారు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆ రోజు ఎన్ని వేల మంది వచ్చినా అన్ని వేల మందికి కూడా అన్నప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది. అంచేత ఈ రెండు విశేషమైన కార్యక్రమాలు కూడా భక్తులందరూ ఇచ్చేసి గోదారంగనాథుల యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీ.